వైష్ణవ ఆచార్యులు చాలా చక్కగా దీన్ని వివరంగా చెప్తారు. అసలు కృష్ణుడు ఎందుకు ఇలా కావాలని ఈ డ్రామా చేసుకున్నారు, కావాలని పరమాత్మ రూపంలో యుధిష్ఠిర్ లోపల ఈ దుఃఖంని ఎందుకు ప్రకటించారంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే తన ప్రియ భక్తుడు భీష్మని ఆయన చూడాలనుకుంటున్నారు. అండ్ తన ప్రియ భక్తుడు చివర్లో అదే కోరుకున్నారు. మామూలుగా కూడా జైల్లో ఉన్న ఖైదీలకి కూడా అడుగుతారు, బాబు చివరి కోరిక ఏమైనా ఉందా అని. అలాంటప్పుడు తన భక్తుడు జీవితం అంతా కృష్ణుణ్ణి ప్రేమించాడు, కృష్ణుణ్ణి స్మరించాడు. మరి అలాంటప్పుడు కృష్ణుడు తప్పకుండా తన కోరికను పూర్తి చేయాలి. సో అందుకోసం కృష్ణుడు ఏర్పాటు చేశారు. కొంతమంది అంటారు లేదు అలా కాదు, అలా కాదు, అలా కాదు. యాక్చువల్గా దాని రీజన్ ఏంటంటే భీష్ముడు ఎందుకు ఇలా కృష్ణుడు ఎందుకు ఇలా చేశాడంటే తన భక్తుడిని పొగరడానికి. అంటే చూసారా, నేను ఒప్పించలేకపోయాను కానీ నా భక్తుడు ఒప్పించగలరు. నా భక్తుడు అంటే ఏదైనా చేయగలుగుతారు. తులసిదాస్ రామాయణంలో ఒక చౌపాయిలో అంటారు, ఆయన అంటారు, మోరే మన్ ప్రభు ఏ, మోరే మన్ ప్రభు ఏ విశ్వాస, రామ సే బడకర్ రామకే దాస. తులసిదాస్ అంటున్నాడు, నేను కన్విన్స్డ్గా ఉన్నాను, రామ సే బడకర్ రామకే దాస, రాముడికైనా మించి శ్రీరాముడు తాలూకా సేవకులు వాళ్ళు చాలా. అంటే అది మనం రామాయణంలో చూసాం కదా, ఏదైతే రాముడు చేయలేకపోతున్నారు వాళ్ళు అంటే ఆ రాము పేరు రాసేసి వాళ్ళ ఆ రాయలు తేలుతున్నాయి, అన్ని వాళ్ళు చేసేసుకుంటున్నారు. అంటే రాముడికైనా హనుమాన్ గెంతి వెళ్ళడము అన్ని. సో తులసి అసలు అంటున్నాను అనమాట, కావాలని రాముడు ఎలా నటిస్తారని వాళ్ళ భక్తుల్ని, ఆయన ఒక భక్తుల్ని అందరూ పొగరాలని అలా నటిస్తారు. మళ్ళీ అది నటించడమే కదా. ఇప్పుడు మనము శ్రీరాముడు ఎలా ప్రవర్తిస్తారు, ఆ పెద్ద సముద్రాన్ని చూసి హనుమాన్ వైప సుగ్రీవ వైప అమాయకుడు గాని, అమ్మ బాబోయ్ ఇంత పెద్ద సముద్రమా, ఇప్పుడు ఏం చేద్దాము, ఎలా చేద్దాము అని ఎంత యాక్టింగ్ కదా, దేవాది దేవుడు. అప్పుడు వాళ్ళు ఏం పర్లేదు పర్లేదు, మేమేదో మేము ప్లాన్ చేస్తున్నాం, ఏం అవ్వదు, ఎలా కడదాం ఈ వారధి, ఎలా చేద్దామంటే లేదు మన దగ్గర నీళ్ళ నల ఉన్నారు, వాళ్ళకి ఇది వచ్చంటే అవునా వాళ్ళు కడతారా, అయితే హ్యాపీ అని. అదంతా యాక్టింగ్, ఆయన దేవాది దేవుడు. సో ఇలా కావాలని ఆయన భక్తుల్ని పొగ్గరాలని ఆయన అలా బిహేవ్ చేస్తారనమాట. కొందరు అంటారు